500 కోట్ల రూపాయలు ప్రజాధనంతో భవనాన్ని వినియోగిస్తారని చెప్పి తర్వాత సీఎం క్యాంపు కార్యాలయం ఇక్కడ పరిపాలనా రాజధాని ముసుగులో ఋషికొండ మీద ఈ 500 కోట్ల రూపాయలు విలువతో కట్టినటువంటి ఈ భవనాన్ని ఇచ్చే పరిపాలన సాగిస్తారు. ఇంకో జూన్లో వచ్చేస్తున్నారు, ఆగస్టులో వచ్చేస్తున్నారు, అక్టోబర్లో వచ్చేస్తున్నారు, డిసెంబర్లో వచ్చి ఇక్కడ కూర్చుంటారని చెప్పి ప్రగల్భాలు పలికారు వైసీపీ పెద్దలు. వైసీపీలో నలుగురు పెద్దలు వందల వేల కోట్ల రూపాయలు విశాఖలో భూముల్ని దోచుకున్నారు తప్ప రాజధాని పేరుతో ఒక్క ఇటుక పెట్టైనా సరే ఇక్కడ కట్టారా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. మరి ఇదే వైసీపీ ప్రభుత్వం సర్క్యూట్ హౌస్ నుంచి మొదలుకొని రైతు బజారును కూడా వదలకుండా 25,000 కోట్ల రూపాయలకి ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి దోచుకున్నారు వీళ్ళు. ఇదంతా ఒక్క ఎత్తు అయితే ఇప్పుడు హైదరాబాద్ రాజధానిగా ఉండాలని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి ఈ విశాఖపట్నంలో వచ్చిన సుబ్బడు నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. సుబ్బడికి సిగ్గుందా? 10 ఏళ్ళయ్యి రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్ర విభజన హామీలు ఏవైతే ఉన్నాయో, ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి మన వాటా ఏమైతే ఉందో, రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల కోసం ఎప్పుడైనా ఈ సుబ్బడు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ కేంద్రం దగ్గరికి వెళ్ళి మనకు రావాల్సినటువంటి హక్కుల్ని సాధించుకునే సందర్భం ఎప్పుడైనా ఉందా? విభజన సమయంలో మొదటి హక్కే మనకి పోలవరం. అటువంటి పోలవరం టీడీపీ హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో గేట్లు పెట్టారు, స్పిల్వే కట్టారు, కొంతమేరకు పనులైన పోలవరంవి. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంచనాలు పెంచేశారు. కనీసం పోలవరం ఒక్క అడుగు అయినా సరే ముందరకు వేయగలిగారా?
వీళ్ళు వరద వచ్చి విలీన మండలాల్ని మునిగిపోయేలా చేశారు వైసిపి ప్రభుత్వం. అంతేకాకుండా ముంపు గ్రామాల్లో నిర్వాసితులకి చేయూతనిచ్చేటువంటి పరిస్థితి లేదు. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని మేము కంప్లీట్ చేసిన తర్వాతే 2024 ఎన్నికలకు మేము వెళ్తాము, ఇది వైసీపీ ప్రభుత్వం చేస్తుంది, పోలవరం పూర్తి చేస్తుందని చెప్పి అన్నారు. కనీసం ఆయన పోలవరం ముంపు గ్రామాలకు వరద వస్తే వెళ్ళకుండా చట్నీ అనేటువంటి గ్రామానికి వెళ్ళిపోయి మమ అనిపించేసుకొని వెనక్కి వచ్చేశారు. ఇక మనం రైల్వే జోన్ వ్యవహారం రెండో ప్రధానమైన అంశం. ఏదైతే 2016 ఏప్రిల్లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖకు రైల్వే జోన్ కేంద్రంగా తీసుకురావడమైన జయమని చెప్పి ప్రగల్భాలు పలికారు. మరి ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న డిసెంబర్ 10, 2023న రైల్వే జోన్ కోసం స్థలం కేటాయించానని చెప్పి చెప్తున్నాడు ఈయన. వివాదాల్లో ఉన్నటువంటి రైల్వే జోన్ స్థలం గిరిజన భూములు లాక్కొని రైల్వే జోన్ స్థలానికి మేము కేటాయించామని చెప్పుకోవడానికి ఈ జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి నాలుగేళ్లు రైల్వే జోన్ కోసం కనీసం ఊసెత్తినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎన్నికల ముందర నెల రోజులు సమీపిస్తున్న సమయంలో రైల్వే జోన్ కోసం మేము స్థలం ఇచ్చామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఏమైంది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఏమైంది? జగన్ మీద ఎవరైతే నేను మీ బిడ్డని, నేను మీ మామయ్యని, నేను మీ కొడుకుని అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విశాఖని పరిపాలనా రాజధాని విషయంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం అయినా సరే, ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందా? జోన్ మీద ఉన్న ప్రేమ వాళ్ళకి స్థలం ఇవ్వడానికి 4 ఏళ్ళ 10 నెలలు అయినా కానీ ఎందుకు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి ప్రేమ లేదు? కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి 22 మంది ఎంపీలు ఉన్నారు వైసీపీకి. ఏ రోజైనా రైల్వే జోన్ కోసం రైల్వే బోర్డు మీటింగ్లో మా విశాఖ రైల్వే జోన్ కేంద్రంగా మీరు వెంటనే ఇవ్వాలని చెప్పి ఎక్కడైనా ఏ ఒక్క ఎంపీ అయినా వీళ్ళు అడిగిన సందర్భాలు ఉన్నాయా?
ఇకపోతే మూడోది ప్రత్యేక హోదా. కేంద్రం మెడలు ఉంచుతాం, మాకు కనుక 25 ఎంపీ సీట్లు గెలిపిస్తే అన్నారు. 31 మంది ఎంపీలు ఉన్నారు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఉభయ సభల్లో. కేంద్రం మెడలుంచారా? లేకపోతే మీ బాబాయ్ హత్య కేసులో మీ తమ్ముడు బెయిల్ కోసం మీరు కేంద్రంలో ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మోకాలు చాచారు. ఏ రోజైనా వీళ్ళు విభజన హామీల కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కేంద్రాన్ని మెడలు వంచి సాధించింది ఏదైనా ఒక్క అంశమైనా ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిన్న మాట్లాడుతున్నారు బొత్స సత్యనారాయణ గారు. బొత్స సత్యనారాయణ గారు ఒక మంత్రి స్థానంలో ఉండి, ఒక ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినవాడై ఉండి నిన్న మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే జనసేన పార్టీకి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇదే బొత్స సత్యనారాయణ గారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం విభజన జరుగుతున్న సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి పార్టీకి చీఫ్గా ఉన్నటువంటి పిసిసి చీఫ్గా వ్యవహరించిన విషయం ఈ బొత్స సత్యనారాయణ గారు గుర్తు తెచ్చుకోవాలి. మరి ఇదే పిసిసి చీఫ్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ అప్పుడు రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు కనీసం రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిన్న మాట్లాడుతున్న మాట్లాడి చూస్తూ ఉంటే ఆనాడు బొత్స ఎందుకు పిసిసి చీఫ్ పదవికి రాజీనామా చేయలేదు? బొత్స రాష్ట్ర విభజన విషయంలో కేంద్రం దగ్గరికి వెళ్ళి సై అని చెప్పి లిఖితపూర్వకంగా రాష్ట్ర విభజన కోసం లెటర్ ఇచ్చి రాష్ట్ర విభజనకి కారకుడి బొత్స సత్యనారాయణ కాదా? మరి ఆనాడు అదే ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. రాష్ట్ర విభజన జరుగుతున్న సమయంలో ఆఖరి బంతి కొడతాను, నేను ట్రై చేస్తాను విభజన కాకుండా అని చెప్పి ఆయన రాజీనామా చేశారు ముఖ్యమంత్రి పదవికి. మరి బొత్స ఏం చేశారు? ఈ బొత్స ఆబ్కారీ మినిస్టర్గా ఉండేటప్పుడు
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.